హలో అండి, welcome to my mini vlog. Actually నేను ఒకటి కొనేసాను. లాస్ట్ టైం కొన్నదే ఇప్పుడు కొన్నాను. అండ్ ఇది సెకండ్ టైం నేను కొనడము. అది ప్లాస్టిక్, ఇది స్టీల్. అండ్ నాకు కొంతమంది అంటున్నారు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు ఇలాంటివన్నీ కొనేసి అని. డబ్బులు ఎవ్వరూ వేస్ట్ చేయరండి, అస్సలు చేయరు. నాకు నీడ్ అనిపించినా నేను కొంటున్నాను, కానీ ఇంకా వేస్ట్ చేయడానికి మన దగ్గర జాబులు లేవు, డబ్బులు ఊరికేనే రావు. ఇది మన గుండు మామ డైలాగులండి. సో అలాంటిదే ఇది. అండ్ నన్ను ఎందుకు అంటున్నారో నాకు కూడా తెలీదు, ఎందుకంటే నేను కూడా ఏదో ఒకటి కొంటూ ఉంటాను. ఇంతకుముందు నేను మా హస్బెండ్ ఇద్దరే ఉండే కాబట్టి ఏది అవసరం అనిపించలేదు. ఇప్పుడు పాప ఉంది కాబట్టి ప్రతిదీ అవసరం అనిపిస్తుంది. ఎవరికైనా అంతే, అవసరం అనిపించినప్పుడు కొనాల్సిందే, తప్పదు అనిపించినప్పుడు. అది వేస్ట్ ఎందుకు అవుతుంది? అయినా అంతేలేండి, జనాలకు నోరు ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి అంటారు. మనం పట్టించుకుంటామా? అస్సలు లేదు. మీరు అంతే కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.